అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు ఏం చూపిస్తున్నానంటే నేను పొట్టు పెసరపప్పు మునగాకుతో వడియాలు పెట్టి చూపిస్తున్నానండి. ఆ వడియాలు ఎంతో రుచిగా ఉంటాయి. కూరలో వేసుకుంటే కూరలో వండుకోవచ్చండి. వేపుకుంటే పప్పులు పప్పుచారులు కాసుకున్నప్పుడు వేపుకుని కూడా తినొచ్చు. కూరలో పులుసుల్లో వేసుకోవచ్చు. గుడ్లు పులుసులు పెట్టుకున్నా వెండ్రేలు పులుసులు పెట్టుకున్నా వేసుకోవచ్చు. అట్లకి ఏమేం కావాలో చూపిస్తానండి. అయ్యో చూడండి, వేగించాను కదా, టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ మునగాకు వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి మనకి, ఎంతో మంచి జరుగుతుంది మునగాకు వాడటం వల్ల. ఏదో విధంగా మునగాకు వాడేలా చూసుకోండి. చూడండి, వడియాలు వేపేసాను, వేపుకున్నాను కదా నేను, అవి కూరలోకి వేపానండి. అదిగండి కప్పుడు మునగాకు తీసుకోవాలి. అదే కప్పుతో పప్పు వేసానండి నేను, అర కేజీ ఆ పప్పు, పొట్టు పెసరపప్పు. ఆ మునగాకు పేస్ట్ చేసి పెట్టుకోవాలి మిక్సీలో వేసుకుని. పప్పు కూడా మిక్సీలో వేసుకుని ఆడుకోవాలండి, పక్కన పెట్టుకోవాలి. ముందు మునగాకు ఆడుతున్నానండి. దాంట్లో ఒక స్పూన్ కళ్ళుప్పు వేసి ఆడుకోవాలి. ఇంకో మిక్సీ జార్ తీసుకుని 15 పండు మిరపకాయలు, 2 పెద్ద సైజు ఎల్లుల్లిపాయలు, ఒక స్పూను ఉప్పు వేసి ఆడుకోవాలి. ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పప్పులో కొద్దిగా వాయి 3 ఆయిల్ అయిందండి నాకు అర కేజీ పప్పుని. 3 స్పూన్లు ఉప్పు వేసుకోవాలి 3 ఆయిల్లోనే. అదిగో ఆడుకుని పెట్టుకున్నాను కదా పండు మిరపకాయ పేస్టు, అది కూడా వేసుకోవాలి. తర్వాత మునగాకు పేస్ట్ కూడా వేసేసుకోవాలి. నేను జీలకర్ర వేయట్లేదండి, ఈ సంవత్సరం నిల్వ ఉంటాయి పెట్టి ఉంచుకుంటే, అందుకనేసి పురుగు పడుతుందనేసి నేను జీలకర్ర వేయలేదు. ఈ చిన్న చిన్న వడియాల కింద పెట్టేసుకోవాలా. టెర్రస్ మీదకి వెళ్ళి కవర్ వేసుకుని కవర్ మీద చిన్న చిన్న వడియాల కింద పెట్టుకోవాలి. ఈ వడియాల వల్ల ఈ మునగాకు వల్ల అండి మనకి ఎంతో ఉపయోగం అండి. మునగాకు పచ్చిది వేసాం కదా, మన ఒంటికి ఎంతో మంచిదండి. అలాగా ఏ సైజు కావాలితే ఆ సైజు పెట్టుకోవాలి వడియాలు. ఈ మునగాకు తినడం వల్ల మనకి కిడ్నీలో రాళ్ళు వస్తుంటున్నాయంటండి అందరికీ. ఇప్పుడు రాళ్ళు కరిగిపోతాయట. ఏదో 3 రోజులు తింటేనే చాలటండి మునగాకు, కిడ్నీలో రాళ్ళు కరుగుతాయని అంటున్నారు. మనకి ఎంతో ఉపయోగం ఉన్న ఈ మునగాకు వేసుకుని వడియాలు పెట్టుకుని మనం పులుసులు కూరలు వేపుకుని పప్పుల్లో పప్పుచారులో తింటూ ఉంటే ఎంతో బాగుంటుందండి ఆరోగ్యం. చూడండి, అలా ఎండబెట్టేసుకోవాలి. ఎలాగ వచ్చేస్తున్నాయి చూడండి, కవర్ మీద పెట్టాను కదా, అలా వచ్చేస్తున్నాయి చక్కగా. ఈ వడియాలన్నీ తీసి ప్లేట్లో వేసుకుని 2 రోజులు ఎండబెట్టుకోవాలి. మీరు ఇంకో రోజు ఎక్స్ట్రానే ఎండబెట్టుకోవచ్చు. నాకు 2 రోజులకి ఎండిపోయినాయండి. ఈ వడియాలు తినడం వల్ల మనకు పొట్టు పెసరపప్పు కూడా ఆరోగ్యానికి ఎంతో మంచిదండి, సలవ చేస్తుంది. నేను ఏగింటున్నాను చూడండి, మాడిపోకుండా స్టవ్ సిమ్లో పెట్టుకుని నూనె వేడెక్కాక వేయించుకోవాలి.
మునగాకు వల్ల అండి కిడ్నీలో రాళ్ళు పోతాయంట. రక్తం గడ్డలు ఏమైనా కట్టాయంటే ఒంట్లో పోతాయటండి. యూరిన్ ఉంటుంది కదండి, యూరిన్లో కూడా ఏయో రాళ్ళు ఉంటాయంట, అవి కూడా పోతాయంట. మునగాకు వల్ల మనకి ఎంత బెనిఫిట్ ఉందో చూడండి, ఎంత ఉపయోగం ఉందో. ఏదో విధంగా ఇలా పెట్టుకుని తింటే అండి బాగుంటుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.